వస్తుంది సార్, ఇప్పుడు ఇప్పుడు వస్తుంది.
ఎప్పుడు వస్తుంది?
నైన్ నైన్ థర్టీకి వస్తుంది.
ఎంత టైం? ఎన్ని గంటల టైం అయింది? నైన్ ఓ క్లాక్ కదా anganwadi తెరవాల్సింది.
అవును సార్, నేను నైన్కి వస్తా, నైన్కి వస్తా నేను.
మన నైన్ థర్టీ వస్తుంది, నైన్ థర్టీ కూడా అవుతుంది. నువ్వు కాదు తల్లి, మీ టీచర్ రావాలి నైన్ ఓ క్లాక్.
రావాలి సార్, రావాలి.
మళ్ళీ ఏం చేస్తున్నారు?
వస్తున్నామంట,
ఇదేంది ఇదేం పాములు తేలు వస్తలేవా?
వస్తున్నాయి సార్.
మనం ఏంది ఏం చేస్తున్నారు?
చెప్పినాం సార్, మరి
ఎవరు చెప్పారు?
ఫస్ట్ చెప్పిరా
పది ఎంతగానో
ఎవరు మీకు చెప్పింది? ఇదేంటి ఇప్పుడు రాలేదు.
అంటే ఇంతకుముందు కౌన్సిలర్ ఉండే ఆయన, అదే అప్పుడు టీఆర్ఎస్ ఉండే కదా.
గత సంవత్సరం నుంచి ఏం చేసేది అంత ఇట్లుంది. పది సంవత్సరాల నుంచి ఇప్పుడు చెప్పినాను కాదు, పది సంవత్సరాల నుంచి ఏం చేసారు?
ఇప్పుడు అది కాదు తల్లి, ఇప్పుడు పిల్లలు పంపిస్తారా?
ఇక అందరు మాట్లాడితే ఎందుకు?
పిల్లలు పంపించట్లేదు సార్, అందు గురించి దీనికోసమే పంపించారు.
ఎందుకు పంపిస్తలేరు? దీనికోసం పంపిస్తలేరు.
ఆల్రెడీ
దీనికోసం
చెప్తున్నాం సార్ అందరికి,
ఇంతకుముందు ఆమెకు కోసుకోపని సార్ ఇది.
అందరి దృష్టిలోకి తీసుకొచ్చినాం ఏరియాలో.
ఎంతమంది పిల్లలు వస్తున్నారు వీటికి?
ఇప్పుడు పద్దెనిమిది మంది పిల్లలు వస్తున్నారు.
అటెండెన్స్ ఉందా?
వస్తారు సార్, పిల్లలు కొంచెం చదువు ఉంటే
ఈమె ఇంటి ఇల్లు ఇల్లు తిరిగి దొరికొస్తుంది, బాగానే తిప్పలు పడుతుంది.
టీచర్ పేరు ఏం పేరు?
నా పేరు భారతమ్మ సార్.
టీచర్ పేరు భారతమ్మనా? ఆమె ఓల్డ్ ఏజ్ పరిస్థితి మీరు పరిశీలన చేస్తే తెలుస్తుంది. గత పది సంవత్సరాల కాలంలో anganwadi పిల్లలకు, పేద పిల్లలు ఇక్కడ చదువుకుంటారు. పౌష్టికాహారం లోపం వల్ల anganwadi సెంటర్స్ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో శ్రీమతి ఇందిరాగాంధీ ఆ రోజు ప్రారంభిస్తే గో ఈ దుస్థితికి చేరుకున్నది. టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఇటువంటి పరిస్థితి ఉంటుంది. మన పౌష్టికాహారం పరిస్థితి, పౌష్టికాహారంలో లోపం వల్ల పిల్లలకు పంపించాలని చెప్పేసి ఎస్సీ ఎస్టీ బీసీ ఇదే ambedkar colony. కాబట్టి ఈ కాలనీలో ఉన్నటువంటి పిల్లలు పంపించాలంటే ఇటువంటి పరిస్థితుల్లో ఎట్లా పంపించగలుగుతారు? ఇది ఎక్కడ అన్యాయం? కాబట్టి దీన్ని వెంటనే ఎమ్మెల్యే గారు మాకు మా కాంగ్రెస్ పార్టీ బృందానికి పంపించడం జరిగింది. వెంటనే ఈ రోజే దీన్ని మొత్తం తీసేసి డిస్పోజల్ చేసేసి వెంటనే ఈ బండలు కానీ దీనికి కావాల్సినటువంటి ఏర్పాట్లు ఎమ్మెల్యే గారి సొంత డబ్బులతోన వెంటనే ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. కాబట్టి మేము కోరేది ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఎమ్మెల్యే గారు సహకారంతో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి పేద పిల్లల విషయంలో బడికోయే కార్యక్రమం కానీ, ఇలాంటి శిథిలావస్థలో చేరుకున్నటువంటి స్కూళ్లను బాగు చేసే కార్యక్రమం కానీ ఎమ్మెల్యే గారు చేపట్టడం జరుగుతుంది.
పోవాలి బయటకు బయట.
కాబట్టి ఇట్లాంటి పరిస్థితి రానియకుండా తల్లిదండ్రులు కూడా గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొస్తే ఇటువంటి పరిస్థితిని మెరుగుపరచడానికి వారు సహాయ సహకారాలు అందిస్తారు. అందుకని కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళు కూడా ఈ పరిశీలన చేసిన వెంటనే ఎమ్మెల్యే గారి సూచన మేరకు రావడం జరిగింది. అందుకని వెంటనే ఈ కార్యక్రమం చేపడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.